హాయ్ అండి, welcome to my channel Amma specials. ఈరోజు నేను చోకోతో పచ్చడి, చోకోతో సాంబార్ చేసుకున్నాం కదా, చోకోతో పచ్చడి కూడా చేసుకోవచ్చు అని ట్రై చేశానండి. చేయొచ్చు కదా అన్నట్టు చేశాను, చాలా బాగా వచ్చింది. దానికి రెండు చోకోలు తీసుకున్నానండి. కొంచెం ముదురుగా ఉన్నది ఒకటి తీసుకున్నాను, ఒకటి లేతగా ఉన్నది తీసుకున్నాను. దానికి చివర్లు ఉన్నాయి కట్ చేసి లోపల ఉన్న గింజ ఉంటుంది కదా, సాంబార్లో చూపించాగా, ఇప్పుడు చూపిలేకపోయా. అది తీసేసుకొని ముక్కలు కట్ చేసుకోవటమే. ఓ పది పన్నెండు పచ్చిమిర్చి, కారం లేవండి అందుకే అన్ని వేసాను. అది కొంచెం ఆయిల్ వేసుకొని పోపు గింజలు వేసుకొని కొంచెం జీలకర్ర, ధనియాలు కూడా ఉంటే వేసుకోండి. నేను ధనియాలు ఇక్కడ లేవని వేయలేదు. కరివేపాకు కూడా వేసి వేయించుకోవాలా. ఆ చోకో ముక్కలండి పీల్ చేయక్కర్లా, ఆ జుకినీకి పీల్ చేసినట్టు దీన్ని చేయక్కర్లే. నేను ఆవంతునే వేసానండి, చాలా బాగుంది. పొట్టుతో సహా వేయొచ్చు. ఓన్లీ ఆ తొడెం కట్ చేసి ఆ లోపల ఉన్న ఒక చిన్న ఇత్తు ఉంటుంది, సాంబార్ పెట్టినప్పుడు చూపించాను ఒకసారి, మళ్ళీ ఇంకోసారి చెప్తున్నారు, రిపీట్ చెప్తున్నాను అనుకోకండి. అందుకని ఇంకా అది తీసి కట్ చేసి వేసుకోవటం, ఇంకేం అవసరం లేదు. అంతా పసుపు ఉప్పు వేసుకోండి. మా ప్రస్తుతానికి వేయండి, తర్వాత సరిపోతే లాస్ట్కి వేసుకోవచ్చు. నేను అయితే రెండు స్పూన్లు వేసాను. ఓ మూడు టమాటాలు అండి, మూడు టమాటాలు కట్ చేసేసాను. అవి కూడా మగ్గిన తర్వాత దీనికి నేను కొత్తిమీర వేయలేదు, గమనించండి. ఎందుకంటే వీళ్ళకి ఫ్లేవర్స్ అన్నీ ఒకలాగే ఫ్లేవర్ అనిపిస్తుందని దీనికి నేను కొత్తిమీర వేయలేదు. మీరు ఒక ఆ కొత్తిమీర కూడా వేస్తే ఆ టేస్ట్ ఇంకా బాగుంటుంది. కొత్తిమీర ఉంటే కూడా వేసుకోండి. నేను కరివేపాకు వేసా కదా అని వేయలేదు ఒకసారి. కానీ ఇది మాత్రం వేరే లెవెల్ చట్నీలు అండి, పచ్చళ్ళు ఇవి. ఇవి మన ఇండియాలో కూడా దొరుకుతున్నాయి, తెచ్చుకొని చేసుకుంటే టేస్ట్ మీరే అంటారు. మన ఇండియా కూరగాయలకి ఈ కూరగాయలకి కూడా డిఫరెన్స్ ఉండి కూడా టేస్ట్ బాగుందని తెలుస్తుంది అనమాట. షాపింగ్ మాల్స్లో దొరుకుతాయి. అవి చల్లారానిక మిక్సీ పట్టుకోవటమేనండి, కచ్చా పచ్చగా పట్టుకోవటం తెలుసు కాదు అందరికీ. ఇంకా వంతునే ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి కచ్చా పచ్చగా వేసుకొని తీసి గిన్నెల బౌల్లో తీసుకొని పోపు వేసుకోవటమేనండి. కానీ ఆ చపాతీల్లోకి, దోశల్లోకి, అన్నంలో పర్ఫెక్ట్ ముందు, తర్వాత దోశల్లో పనికి వస్తుంది, చపాతీల్లో పనికి వస్తుంది. కొంచెం ఉప్పు తక్కువైంది, కొంచెం వేసాను సరిపడా, ఇంకా అది సరిపోతుంది. నేను పోపులో ఎండుమిర్చి వేయలేదండి, కారం వీళ్ళు అసలు కారం తినరు కదా. కరివేపాకు ఇంగువ పొడి వేసాను, దాంట్లో వేసానండి. చోకో పచ్చడి రెడీ అయిందండి. నచ్చితే లైక్ ఇచ్చి చూడండి వీడియోస్. మంచి మంచి వీడియోస్ చేస్తున్నా, అసలు ఎవరూ చూడటం లేదు. లైక్ ఇచ్చి కొద్దిగా చూడండి ప్లీజ్. బాయ్ అండి. టేస్ట్ చేస్తున్నా, చాలా చాలా బాగుంది, సూపర్ అంటే సూపర్. బాయ్.